హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. చలికాలం కూడా స్టార్ట్ అయిందనమాట. అందుకే ఏదన్నా ఇంట్లోనే వేడివేడిగా తినాలనిపించేసింది. ఇంట్లోనైతే ఇవాళ ఇంకా కాలీఫ్లవర్ అయితే ఉందనమాట. దాంతో గోబీ మంచూరియా అయితే నేను చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేను ఎలా చేస్తానని చూపిస్తాను, చూసేయండి. కొత్తగా నా వీడియోస్ ఎవరైనా చూసేవాళ్ళైతే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. అలా నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇక్కడైతే ఇంకా కాలీఫ్లవర్ అయితే తీసుకున్నాను. దీన్ని మంచిగా ఒకసారి అంతా పురుగులు ఉన్నాయా లేదా అని చూసేసి, దీంట్లో ఎక్కువగా పురుగులు అయితే ఉంటాయి కదా, అలానే ఒకసారి చెక్ చేసుకున్నాను అనమాట. తర్వాత దీన్ని అయితే చిన్న చిన్నగా అయితే ఇలా కట్ చేసుకొని ఇంకా వేడి నీళ్ళలోకి అయితే వేసి ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ముందుగానే నేను హాట్ వాటర్ని అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. దాంట్లో కొద్దిగా సాల్ట్ అయితే వేసి, అలానే మనం కట్ చేసుకున్న కాలీఫ్లవర్ ఉంటాయి కదా, అది కూడా వేసి ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలన్నమాట. మరీ మెత్తగా కాకుండా కొంచెం అట్లా వేడి నీళ్ళు తగిలితే దాని లోపల ఏమైనా డస్ట్ ఉండేది కూడా తొందరగా రిమూవ్ అయిపోతుంది అనమాట. చిన్న చిన్న పురుగులు అలా ఏమైనా ఉంటే చనిపోతాయి అనేసి ఇలా వాష్ ఉడకపెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ఇంకా ఒక దాంట్లోకి అయితే ప్లేట్లోకి తీసి పెట్టుకుంటున్నా పక్కకి. అలానే దీన్ని ఒకసారి వాష్ చేసుకోవాలి ఉడికించుకున్న తర్వాత. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని మనం ఉడికించిన కాలీఫ్లవర్ దానికైతే ఒక రెండు స్పూన్లు మైదా, ఒక రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ కూడా వేసుకున్నాను. అలానే కొద్దిగా సాల్ట్, కొంచెం కారం తగినంత కారం పొడి అయితే వేసుకున్నాను అనమాట. పిల్లలు తింటారనేసి మరీ స్పైసీ కాకుండా నార్మల్గా అయితే చేస్తున్నాను. సో ఫస్ట్ మనం వాటర్ వేయకుండా మంచిగా ఇలా ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. అంతా ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఒక టూ టైమ్స్ ఇలా కలుపుకుంటే పిండి అనేది మంచిగా రెడీ అయిపోతుంది అనమాట మనకి. పిండి అయితే ఇంకా రెడీ అయిపోయిందనమాట. ఇది కలుపుకున్నాం కదా, దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక కడాయిలోకి ఆయిల్ అయితే పెట్టి పెట్టుకున్నాను. అది కూడా ఆయిల్ అనేది వేడెక్కిందనమాట. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండి అయితే ఇంకా దీంట్లోకి అయితే వేసుకుంటున్నాను. వడ కూడా రెడీ అయిపోతుంది. మంట మరీ సిమ్లో కాకుండా మరీ హైలో కాకుండా మీడియంగా పెట్టి ఉడికించుకోవాలన్నమాట. ఫ్రై చేసుకుంటే ఇది వడ అనేది ఎంత మంచిగా క్రిస్పీగా వస్తుందో గోబీ కూడా అంత టేస్టీగా ఉంటుంది. అందుకే కొంచెం నిదానంగా కానీ చేసుకుంటే బాగుంటుంది. చూసారు కదా, ఈ కలర్లోకి అయితే వచ్చిందనమాట. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. మొత్తం మన దగ్గర ఉన్న పిండి మొత్తం ఇలానే చేసుకోవాలి.
టైం కూడా ఎక్కువ తీసుకోదండి, ఒక హాఫ్ అన్ అవర్ లోపే అయిపోతుంది. బయట రెస్టారెంట్ స్టైల్లోన బయట బండి మీద దొరికే మంచూరియా లాగానే ఉంటుంది అనమాట మనం ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకుంటే. సో వడ అంతా రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత చాలా క్రిస్పీగా వచ్చిందనమాట వడ కూడా. ఇక్కడైతే ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ అయితే తీసుకొని దాంట్లో కొద్దిగా అయితే వాటర్ వేసుకొని కలిపి పెట్టుకున్నాను రెడీగా. ఇది వచ్చేసి మన ప్రాసెస్ అంటే గోబీ మంచూరియా రెడీ చేసేటప్పుడు వేసుకోవాలన్నమాట. అది చూపిస్తాను తర్వాత. ఇక్కడ కొద్ది కడాయిలో ఒక ఆయిల్ అయితే వేసుకొని చిన్న కట్ చేసిన వెల్లుల్లి వేసుకొని ఫ్రై చేసుకున్నాను. అలానే ఒక రెండు పెద్ద సైజు ఆనియన్స్ కూడా చిన్న కట్ చేసుకుని దాంట్లోకి అయితే వేసుకున్నాను. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయరనమాట, వేసుకుంటే బాగుంటుంది అనేసి నేను వేసుకున్నాను.
ఒక నాలుగు పచ్చిమిర్చి అలానే కరివేపాకు కూడా వేసుకున్నాను. అలానే క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకుని అంత ఒకసారి కలుపుకొని ఇప్పుడు దీంట్లో కొద్దిగా సాల్ట్, సోయా సాస్, కొంచెం గ్రీన్ చిల్లీ సాసు, తర్వాత టమోటా సాస్ ఉంటుంది కదా అది కూడా కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. అలానే మనం ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ వాటరు, తర్వాత కొంచెం పెప్పర్ పౌడర్ కూడా వేసాను అనమాట. అంతా వేసి ఒకసారి కలుపుకొని దీంట్లోకి ఇప్పుడు మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ అయితే వేసుకున్నాను. ఇంకా దీంట్లోకి అంతా ఒకసారి కలుపుతున్నాను అనమాట. ఇలా కలిపి ఒక రెండు నిమిషాలు పెద్ద మంట పెట్టామనుకో మనకి ఇలా చిక్కగా అయిపోతుంది. అప్పుడు మనకు ముందుగానే ప్రిపేర్ చేసుకున్న కాలీఫ్లవర్ వడ ఉంటుంది కదా అది కూడా వేసి కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు అటు ఇటు అంతా కలిపేస్తే వడ అనేది రెడీ అయిపోతుంది అనమాట. అంటే గోబీ మంచూరియా రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా ఇలా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ప్రతి ఒక్క ఇళ్ళల్లో ఉంటాయండి అన్ని వెనిగరు, తర్వాత సోయా సాసు, టమోటా కెచప్ అన్నీ ఉంటాయి కాబట్టి ఇంట్లోనే మనకి నచ్చినట్టు మనం చేసుకోవచ్చు అనమాట. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్ అయితే చేయండి నాకు ఒకసారి ట్రై చేసి. ఇప్పుడు దీంట్లో కొంచెం కరివే కొత్తిమీర, తర్వాత స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటాయి కదా అది కూడా వేసుకుంటున్నాను అనమాట. వేసుకొని పక్కకు దించేసి ఇంకా తినేయడమే. సో ఇవాళ వీడియో అయితే ఇది. నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. అలానే ఇంతకీ మీరు ఎప్పుడైనా ప్రిపేర్ చేశారా లేదో కూడా కమెంట్ చేయండి. ఇప్పుడు బయట వాతావరణం చాలా కూల్గా ఉంది కాబట్టి ఇలా వేడివేడిగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మనసుకు కూడా చాలా తృప్తిగా ఉంటుందన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, మీరు ఒకసారి ట్రై చేయండి. బై గాయ్స్, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా.